ಸರ್ ಮೇಡಮ್ ಮೇಡಮ್ ಲೈಫ್ ಮೇಡಮ್ ಮೊತ್ತ ಮಗಳು ಸರ್ ಓಕೆ 而家諗住一路啊！嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。嗯。

ఈరోజు మన నెల్లూరు జిల్లాలో బాలాజీ నగర్ పోలీస్ స్టేషన్ లో ఒక ఆన్లైన్ క్రికెట్ బెట్టింగ్ ని సెంటర్ కట్టుకున్నారు అని పట్టుకోవడం జరిగింది దాని గురించి చెప్పడానికి మన నియమితులందరినీ జరిగింది సో బేసికలీ మనకి ఒక కంప్లైంట్ వచ్చారు ఆయన వేణుగోపాల్ అనే అతనికి మనీ ఇచ్చాడు అని చెప్పాడు అనమాట ప్రెసిడెంట్ పర్సన్ అని

హెచ్పి ల్యాప్టాప్ ఒకటి మొబైల్ ఫోన్స్ ఎస్ఎల్ మానిటర్ ఒకటి సామ్సంగ్ టీవీ ఒకటి అండ్ నైట్స్ కూడా దొరికినాయి అక్కడ సో ఆన్సార్ కూడా మనం రిప్రూవ్ చేయడం జరిగింది అండ్ ఈ ఉన్నారో వేణుగోపాల్ వెంకట్ దెన్ మహేష్ అండ్ మనీ వీళ్ళు అందరి కలిసి బుకింగ్స్ యాడ్ చేసినట్టుగా తెలిసింది

మొత్తం కలిపి కేసులో బ్యాంక్ అకౌంట్స్ లో వన్ పాయింట్ సిక్స్ ఫైవ్ ప్లస్ క్యాష్ థర్టీ ఫైవ్ మొత్తం టూ వరకు మనకి సీజన్స్ ప్రాపర్టీ వచ్చింది

మేడం అంటే కాదు అంటే ముందు ఎప్పుడు లేదు మేడం కత్తులు దొరికాయి అంటే ఏంటంటారు వీళ్ళు ఉద్దేశం ఏంటంటారు కత్తులు ఎందుకని వీళ్ళు ఉపయోగిస్తున్నాం కూడా ఇన్వెస్టిగేట్ చెప్పడం

क्योंकि बुधा सुबह ऐसा नहीं है, इंकार इकुल क्या होना इकुल। हमने बस ये चेस्ट लाओ। तब इंदुलों ने सालों से पार्टनर्स करोता है, तो वह वैकेंटेड है, बिलों में वह एक ऐकाउंट से नहीं आमी, इनफोस में ऐकाउंट से नहीं आम ऐसी वाले की कमिशन सस्ते देगा नहीं, अंदर कहने के तकाश तो भी दे ज

సో మెయిన్ గా పబ్లిక్ మనం చెప్పుకోవడం ఏంటంటే మీ ఫ్రాడిల స్కీమ్స్ ఏవైతే హై లెటర్స్ వస్తాయంటారో అట్లాంటివి ఈజీగా నమ్మారు మీ డబ్బులు అట్లా అట్లా పెట్టకుండా మంచిది దాన్ని క్రికెట్ బెట్టింగ్ కానీ

ఎస్పెషల్లీ యూత్ ఇట్లాంటి వాటిలోకి వెళ్ళకుండా ఉండడం మంచిది ఈ పర్టికులర్ కేసులో రాధే ఎక్స్చేంజ్ యాప్ అనేది ఆర్ ట్రిపుల్ సెవెన్ డాట్ ప్లస్ ఇందులో వీళ్ళు చేసుకున్నట్టుగా ఆన్లైన్ ట్రేడింగ్ మనకు తెలుస్తుంది ప్రజలకి ఆన్లైన్ బెట్టింగ్ గురించి కానీ క్రికెట్ బెట్టింగ్ గురించి గ్యాబ్లింగ్ గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మాకు డెఫినెట్గా తెలియజేయాలని కోరుతున్నాము మీకు మనం

ഇൻവെസ്റ്റിഗേജ് ഓക്കെ താങ്ക് യു